అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathaluకు స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజే సంకష్టహర చతుర్థి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఇది హిందువులు తలపెట్టే పనులు నిర్విఘ్నంగా జరిగేలా చూడమని వినాయకుడిని పూజిస్తాం. అయితే మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించేందుకు చేసే వ్రతమే సంకష్టహర చతుర్థి వ్రతం. గణేశుడికి అత్యంత ప్రీతిమాత్రమైన తిథి చవితి ఈ సంకష్టహర చతుర్థి రోజు. ఈ చెట్టును తాకినా, ఈ కథను విన్నా తిరుగులేని రాజయోగం పడుతుంది. దరిద్రం తొలగి సకల శుభాలు కలుగుతాయి. విఘ్నాలన్నీ తొలగిపోయి ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది. మరి సంకష్టహర చతుర్థి రోజు ఏ చెట్టును తాకితే మంచిది, రాజయోగం పడుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వినాయకుడు సంబంధించిన ఒక విశిష్టమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. గణపతికి గరిక అంటే ఎందుకంత ఇష్టమో తెలిపే పురాణ కథను ఒకటి విందాం. ఒక మహోత్సవం జరిగింది. దానికి దేవతలంతా వచ్చారు. వారి వినోదం కోసం తిలోత్తమ నాట్యం చేసింది. ఆమె అందచందాలు చూసి యముడు ఆమెను మోహించాడు. అంతా చూస్తూ ఉండగానే ఆమెను వాటేసుకున్నాడు. ఘోరంగా నవ్వుల పాలయ్యాడు. అవమానంతో బయటికి వచ్చిన యముడు భూమి మీద పడి వీర వికృత రూపుడైన అనలాసురుడి లోకాలన్నీ వారి అరుపులకి వాడి నుంచి వెలువడే వంటలకు ఆహాకారాలు చేశాయి. దేవతలంతా శ్రీమన్నారాయణ వద్దకు పరుగు తీశారు. వినాయకుడి దగ్గరకు వెళ్ళాడు. వినాయకుడు వారికి అభయమిచ్చాడు. మంటలు మండుతూ వచ్చిన అనలాసురుణ్ణి వినాయకుడు మింగేశాడు. వినాయకుడు ఒకనాడు శివుడు ఆలాహలాన్ని మింగేసి దాన్ని కంఠంలో నిలుపుకొని నిదుపుకొని కడుపులో ఉన్న లోకాలకు ఎలాంటి హాని కలగకుండా కాపాడినట్టే వినాయకుడు కూడా అనలాసురుని కంఠంలోనే నిలిపి ఉంచాడు. ఓపలేని తాపంతో వినాయకుడు దహించుకుపోకుండా ఉండేందుకు, ఆయన్ను చల్లబరిచేందుకు చంద్రుడు చంద్రకళను ఇచ్చాడు. వినాయకుడికి పాలచంద్రుడు అన్న పేరైతే వచ్చింది, కానీ ఉపశమనం పూర్తి స్థాయిలో కలగలేదు. తర్వాత బ్రహ్మ సిద్ధి బుద్ధి అనే కాంతాలను బహుకరించాలని, వాటేసుకుంటే శరీర తాపం తగ్గుతుందని భావించారు. కానీ ఫలితం పూర్తి స్థాయిలో సిద్ధించలేదు. కానీ ఆయన సిద్ధితో కూడి సిద్ధి వినాయకుడుగా, బుద్ధితో కూడి బుద్ధి వినాయకుడుగా పేరు తెచ్చుకున్నాడు. తర్వాత విష్ణుమూర్తి రెండు పద్మాలను అందించాడు. వాటి వల్ల వినాయకుడికి పద్మహస్తుడు అనే పేరు వచ్చిందే తప్ప ఉపశమనం పూర్తి స్థాయిలో రాలేదు. తర్వాత కంఠంలో కలిగిన మంటకు ఉపశమనంగా పామును ధరించిన శివుడు వినాయకుడికి ఇదే చికిత్సగా పనికి వస్తుందన్న ఆలోచనతో ఆదిశేషుణ్ణి ఇచ్చాడు. కానీ ఆయన పొట్టకు చుట్టుకున్నాడు. అందువల్ల ఆయన వేలబుద్ధుడనే పేరు పొందాడు. కానీ ఫలితం మాత్రం పూర్తిగా దక్కలేదు. ఆ తర్వాత విషయం తెలిసి అక్కడికి 80,000 మంది ఋషులు వచ్చారు. ఒక్కొక్కరు 21 గరికపోచల చొప్పున 16,80,000 గరికపోచలు అందజేశారు. వాటితో శాంతోపశమనం కలిగింది. వేడి తగ్గి చల్లగా మారాడు. అది తెలుసుకున్న దేవతలు కూడా గరికను సమర్పించి వినాయకుడిని సంతోషపెట్టారు. ఆ పూజకు సంతోషించిన విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు: నా పూజలో ముఖ్యమైనవి ఈ గరిక మాత్రమే. ఇవి లేని పూజ వల్ల ప్రయోజనం ఉండదు. అందువల్ల 1 లేదా 21 గరిక పోషలను నాకు సమర్పిస్తే నేను ఎంతో సంతోషిస్తాను. ఆకాశమంత బంగారం, వజ్రాలు, వైడూర్యాల కన్నా కూడా ఒక్క గరికపోచ గొప్పది నాకు. గరిక ఎంతో ప్రీతికరమైంది కనుక నన్ను ఒక్క గరికపోచతో పూజించిన 100 యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి నాకు గరికను సమర్పిస్తే మీకు అత్యంత పుణ్యం వస్తుందని గణేశుడు దేవతలకు చెప్పాడు. కాబట్టి దీనితోనూ తగ్గని గణేశుని తాపం ఒక్క గరికతో తగ్గింది. ఎందుకంటే గరికకు ఉష్ణాన్ని తగ్గించే, చల్లదనాన్ని కలిగించే శక్తి ఉంది. ఆధునిక పరిశోధనలు కూడా నిరూపించాయి. గరికపోచలపై పలుచని సిలికా అనే పదార్థం రక్షణ కవచంగా ఉంటుంది. ఇది ఉష్ణమాపకం. ఈ కారణంగానే ఉష్ణ నిరోధక పదార్థాలన్నీ కూడా సిలికాతో తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి అగ్ని సంబంధమైన తేజస్సుతో ఆవిర్భవించిన అనలాసురుని మింగేయటంతో లంబోదరుని ఉదరంలో ప్రసవల్లిన అగ్నిని గరికపోచలు తగ్గించాయి. అందుకే విఘ్నేశ్వరుణ్ణి ఒక్క గరికపోచతో పూజిస్తే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుందని, కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ స్వామియే మీ కోరికలను నెరవేరుస్తాడు. గడ్డిపోచయ్య కదా అనే తేలికగా తీసేయకండి. గణేషుని మెప్పించేందుకు అదే గొప్ప సాధనం అని మన పెద్దలు చెబుతున్నారు. గరిక ఎలా మెప్పించిందో చెప్పేందుకు మరొక ఉదంతం ప్రచారం ఉంది. అది శివపార్వతుల పెళ్లి జరిగే రోజు. పెళ్లికి శివుడు బంధుమిత్ర సపరివార సమేతంగా తరలివస్తున్నాడని భావించి హిమవంతుడు హడావిడి పడ్డాడు. యుగం మెచ్చిన జనం మెచ్చిన తన అల్లుడు ఇలా వస్తాడా అని అందరి ముందు గొప్పలు చెప్పుకున్నాడు. మంది మార్బలంతో వచ్చే శివుడికి స్వాగత సత్కారాల కోసం ఘనంగా ఏర్పాట్లు చేశాడు. తీరా చూస్తే శివుడు గట్టిగా 10 మందిని కూడా వెంట లేకుండా చాలా మామూలుగా వచ్చాడు.
10 మంది ప్రమదులు, ఒక పిల్లవాడు, ఒక ముసలి ఎద్దు ఇలా వేలగా వచ్చిన శివుడిని చూసి హిమవంతుడు నిరాశపడ్డాడు. ఇలాంటి వాడిని పర్వతరాజు కూతురు పార్వతి పెళ్లి చేసుకుంది అంటే జనం ఎక్కడ నవ్వుతారో అని తెగ బాధపడిపోయాడు. కడుపులో బాధ ఆపుకోలేక బయటికి అనేశాడు. పెళ్లి కొడుకు హంగు ఆర్భాటం ఇంతేనా, ఎంతమంది వచ్చి పడతారో అని భూమి ఆకాశాలు బద్దలయ్యేలాగా ఏర్పాటు చేశాను అని శివుడితో అన్నాడు. హిమవంతుని మనసులో బాధ అర్థం చేసుకున్న శివుడు, మంది సంగతి ఏముందులే కానీ ఈ పిల్లవాడికి కాస్త తిండి పెట్టించండి, ఇందాకటి నుంచి ఆకలికి ఆగలేక ఆవురావురు అంటున్నాడు అని చిన్నపిల్లవాడైన వినాయకుడిని చూపించాడు. ఈ పిచ్చుకంత పిల్లవానికి ఎంత తిండి కావాలి, ఆ అబ్బాయికి అన్నం పెట్టించండి అని పనివాళ్లను పురమాయించాడు హిమవంతుడు. కానీ పెళ్లివారి కోసమని వండిన అన్నమంతా తినేశాడు వినాయకుడు. అయినా ఆయన ఆకలి తీరలేదు. ఇస్తర ముందు నుంచి లేచి వండని కూరలు, బియ్యాలు, పప్పులు, ఉప్పులు అన్నీ ఆరగించేశాడు. అయినా ఆకలి తీరలేదు. దాంతో వినాయకుడు పందింట్లోకి వచ్చి పందిరి పై కప్పుగా పరిచిన తాటాకులు పందిరికి ఆకలి తీరలేదు. దాంతో వినాయకుడు పందిట్లోకి వచ్చి పందిరి పైకప్పుగా పరిచిన తాటాకులు, పందిరికి కట్టిన మామిడి తోరణాలు ఇలా కంటికి కనిపించిన ప్రతిదీ తినేశాడు. అయినా ఆకలి తీరక ఆకలి ఆకలి అంటూ నానాగోల చేశాడు. దీంతో హిమవంతుడు బెదిరిపోయాడు. బాబు, ఈ పిల్లవాడిని ఎలా తట్టుకోవాలి అని కంగారు పడిపోయాడు. అప్పుడు శివుడు కలగజేసుకుని, ఇంత చిన్న పిల్లవాడికి అన్నం పెట్టలేకపోయావు, ఇంకో 10 మందిని తీసుకువస్తే ఏం చేసేవాడివి అని ప్రశ్నించాడు. అప్పుడు హిమవంతుడు తన అహంకారానికి సిగ్గుపడి ముప్పు తప్పే మార్గం చూపమని శివుణ్ణి వేడుకున్నాడు. ఈ పిల్లవాడికి గరికపోచ పెట్టండి అంటాడు శివుడు. అన్ని తిన్నా గరికపోచ ఒక లెక్క అని హిమవంతుడు అనుమానించాడు. అయినా ప్రయత్నిద్దామని శివుడు చెప్పినట్టే చేశాడు. నిజంగానే వినాయకుడు గరికపోచ పెట్టగానే టక్కున ఆకలిగోల ఆపేశాడు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ వినాయకుడికి ఒక్క గరికను గాని 21 గరికపోచలను గాని ఇచ్చి ప్రసన్నం చేసుకోవడం ప్రారంభించారు. అంతా అడవి అల్లరి చేసిన బాలగణపతి మాత్రం వేసినట్లుగా గరికపోచకు ఎలా ఆగిపోయాడు అంటే, వెనుకటికి సత్యభామ శ్రీకృష్ణుడి తోకం వేసేందుకు బరువుల కొద్ది బంగారాన్ని ధనాన్ని అనే తరాన్ని రాసుల్లో వేసి విఫలమవుతూ ఉంటే రుక్మిణి తులసీదళం ఒకటి వేసి తోలతోగలేదా? భగవంతుడు ఇలాగే మహిమలు చూపి భక్తులకు జ్ఞానోదయం కలిగిస్తాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన బుధవారంతో కలిసి వచ్చిన సంకష్టహర చతుర్థి రోజు వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన గరికను తాకి ఆ గరికను వినాయకుడికి సమర్పించి వినాయకుడి ఎదుట కొబ్బరి నూనెతో దీపారాధన చేసి మీ మనసులోని కోరిక చెప్పుకుంటే చాలు, మీ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. ఒక్క గరిక భోజనం సమర్పించినంత మాత్రాన చేతనే ఆ వినాయకుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. గణేశుని పూజకు వాడే గరిక అత్యంత శ్రేష్టమైనది. దీనిలోని 3 ఆకులు సత్వరజోతమ గుణాలకు ప్రతీకలు. మనసు, వాక్కు, క్రీడలు ఏకం చేసి భగవంతుని ఆరాధించమని తెలిపే సంకేతమే గరిక. ఇది గడ్డి జాతికి చెందింది. ఇది నిటారుగా పైకి నిలబడి సూర్యరశ్మి ద్వారా మొత్తం సూర్యశక్తిని గ్రహించి అతినీల లోహిత కిరణాలను గ్రహణ సమయంలో భూమిపైకి వచ్చి హానికరమైన కిరణాలను తన శక్తితో అడ్డుకుంటుంది. అందుకే గరికను గ్రహణ సమయంలో ఆహార పదార్థాలపై వేసి ఉంచమని పండితులు చెబుతున్నారు. ఇక సాంప్రదాయ వైద్యంలో గరికకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. గరికకు త్రిదోషాలను నిరోధించే గుణం ఉందని ఆయుర్వేదం చెబుతుంది. రక్తాన్ని ఆపే శక్తి కూడా గరికకు ఉంది. కాబట్టి దెబ్బలు తగిలినప్పుడు గరికను అప్పటికప్పుడు నూరి గాయాలకు పట్టించేవారు మన పెద్దలు. దెబ్బలు తగిలినప్పుడు లేదా నిరోచనాలతో కానీ రక్తం పోతున్నప్పుడు గరికతో చేసిన కషాయం తినడం వల్ల వాటిని అరకట్టవచ్చునని నమ్మకం. ఎన్ని విధాలుగా ఉపయోగం ఉన్న గరికను రేపు సంకష్టహర చతుర్థి రోజున తాగి వినాయకుని సమర్పించడం వల్ల మనం మనసులో కోరుకున్న ప్రతి కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. నిష్టగా చేసి చూడండి, తప్పకుండా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇలా పైన చెప్పిన విధంగా చేసి మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.